ఆ వ్యక్తి ఆ రోజు కోరుకున్నది ఏంటి? భిక్షం కోరుకున్నాడు. అవునా కాదా? ఆ రోజుకి సరిపడిన ఎంతో కొంత ఉంటే సరిపోతుంది, బహుశా ఆ రోజు కడుపు నింటే సరిపోతుంది, ఆ సాయంత్రానికి ఏదైనా కడుపు నిండిపోతే సరిపోతుంది. వాడు ఆశించింది ఏంటంటే, తర్వాత గ్రంథాలు చదువుకుంటూ వెళ్తే పేతురు చెప్తున్నాడు కదా, నువ్వు ఆశించిన రీతిగా వెండి బంగారం నా దగ్గర లేవు నాయనా అంటే వాడు ఏదో ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాడు. వాడి కొత్త సొక్కాలు చూసి, వాడి యొక్క బట్టలు చూసి, ఆ పర్ల మంచి బేరం దొరికింది ఈ రోజు నాకు అనుకున్నాడు. మంచి వాళ్ళు వస్తున్నారు, ఏదో ఒకటి ఉంగరం తీసుకొచ్చి అట్లా పెడితే నాకు సెటిల్ అయిపోతాయి ఈ రోజుకి అనుకున్నాడు. అంటే జాగ్రత్తగా వినండి, కొంత కొంతకాలం వరకు టెంపరీ వరకే ఆ వ్యక్తి బయటికి రావాలి అని కోరుకున్నాడు. అతని కోరిక చూడండి, అతని కోరిక ఒకసారి ఆలోచించండి. భిక్ష కోరుకున్నాడు. అందులో ఉన్నటువంటి కోరిక ఏమిటంటే, ఆ రోజో రేపో లేకపోతే గట్టిగా మాట్లాడుకుంటే ఒక వారం రోజులో ఆ టెంపరీ వరకే బయటికి రావాలి అని అనుకున్నాడు. అది అతని కోరిక. వెంటనే అడిగాడు కదా, అయ్యా భిక్షమ ఏమైనా ఏంటంటే తేలిక.